ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ రోజున 81st birthday of Rajiv Gandhi. Our college name is Rajiv Gandhi Colleges. మనం ప్రతి సంవత్సరం కూడా సద్భావన డే అన్నది మనం జరుపుకుంటున్నాం. ఈ రోజున Youth Congress, NSUI and Congress and students అందరం కలిపి ఈ సద్భావన డే జరుపుకుంటున్నాం. ఇప్పుడు రాజీవ్ గాంధీ చనిపోయిన వెంటనే సద్భావన డే అంటే సద్భావన, సద్భావన అంటే మంచి ఉద్దేశం అన్నది కలగాలి అన్నది ఉద్దేశంతో ఒక సద్భావన అన్నది మనం పెట్టడం జరిగింది. సద్భావన అంటే మంచి భావన. ఎందువల్లంటే రాజీవ్ గాంధీని చూడగానే ఒక మంచి భావన కలిగేది. ఆయన చిరునవ్వు అన్నది ఇప్పటి వరకు మనం మర్చిపోలేం. బ్యూటిఫుల్ స్మైల్. ప్రపంచ దేశాల్లో అంత అందగాడుని ఇప్పుడు వరకు మనం చూడలే. Very beautiful. అమ్మా అమ్మా నువ్వు మాట్లాడకుండా బ్యూటిఫుల్ స్మైల్. అది చాలా చిన్న వయసులో ఆయన అతి చిన్న వయసులో ప్రధానమంత్రి అయ్యాడు, 40 ఇయర్స్లో. అది కూడా ఆయన పాలిటిక్స్కి రావాలన్న ఉద్దేశం లేదు. 1980లో సంజయ్ గాంధీ ప్లేన్ క్రాష్లో చనిపోతే తన తల్లికి సహాయపడడానికి ఆయన రావడం జరిగింది. వచ్చి 81లో ఎంపీ కింద కంటెస్ట్ చేసి ఎంపీ కింద ఉంటే 84లో తల్లి చనిపోయింది. తల్లిని చంపిస్తారు.
చంపేసిన తర్వాత ఎందుకు తెలిస్తే చనిపోయింది? దేశ సమగ్రత గురించి ఇందిరాగాంధీ చనిపోయింది. ఏంటి సమగ్రత గురించి ఇందిరాగాంధీ చనిపోవడం ఏంటి? ఇందిరాగాంధీకి ఇంటెలిజెన్సీ వాళ్ళు, అమ్మ మీ చుట్టూ ఉన్న బాడీ గార్డ్స్ అందరూ కూడా సిక్కులు, ఈ సిక్కుల్ని మనం తీసేసి వేరే వాళ్ళని పెడతాం అని అన్నప్పుడు ఒప్పుకోలేదు. ఇందిరాగాంధీకి బాడీ గార్డ్సే సిక్కులుగా అన్ని కులాలు అన్ని మతాల వాళ్ళు ఉండాలి, అటువంటిది సిక్కుల్ని తీసేస్తే ఎట్లా అని కోప్పడింది. అదే సిక్కులు ఆమెని తోటాలతో భయంకరంగా కాల్చేసి బాడీగార్డ్స్ చేతులు చనిపోయింది. దేశ సమగ్రత గురించి చనిపోయింది. అట్లాగే రాహుల్ గాంధీ 84లో, రాజీవ్ గాంధీ 84లో ఎవరు, ఇందిరాగాంధీ తర్వాత ఎవరు? దేశం అంతా అల్లకల్లోలంగా ఉంది. ఎంత దారుణంగా ఉందంటే దేశంలో ఎక్కడికక్కడ అల్లర్లు జరుగుతున్నాయి, దోపిడీలు జరుగుతూ ఉన్నాయి, అసలు అస్తవ్యస్తంగా ఉంది దేశం అంతా. ఇందిరాగాంధీ చనిపోయేటప్పటికి ఎవ్వరూ తట్టుకోలేకపోయారు. సిక్కుల్ని ఎక్కడ పడితే అక్కడ కొట్టే పరిస్థితి. అటువంటి జస్పాల్ సింగ్, బియాంత్ సింగ్ అన్న వాళ్ళు చంపేశారు. అటువంటి పరిస్థితుల్లో రాజీవ్ గాంధీని ప్రైమ్ మినిస్టర్ కింద అనౌన్స్ చేసేంత వరకు కూడా సగటు భారతీయుడ మనస్సు అన్నది కుదుటపడలేదు. That is the bond between the Gandhi family and the Indians. Rahul Gandhi పీఠం ఎక్కాడు. విజనరీ అంటే Rahul Gandhi the great visionary. ఈరోజు ఇండియా ఎలా ఉందంటే కారణం because of Rahul Gandhi. ఎందువల్లంటే కంప్యూటర్స్ని తీసుకొచ్చిందే రాహుల్ గాంధీ. కంప్యూటర్స్ని తీసుకొచ్చినప్పుడు ఈ దేశంలో యువత నిరుద్యోగులు అయిపోతారు కంప్యూటర్ వల్ల అని కమ్యూనిస్ట్ పార్టీలు గగ్గోలు పెడితే, నో, కంప్యూటర్ వల్ల దేశం అన్నది బాగుపడుతుంది, ఇంకా ఉద్యోగ అవకాశాలు ఎక్కువ వస్తాయన్న ఆ రోజే చెప్పాడు.
Not only computers, information technology, digital India, ఇవన్నిటినీ ఇంట్రడ్యూస్ చేసింది రాజీవ్ గాంధీ. జవహర్ రోజ్గార్ యోజన అంటే డైరెక్ట్గా ఢిల్లీ నుంచి పల్లెకు, మధ్యలో ఎవరూ లేకుండా ఢిల్లీ నుంచి డైరెక్ట్గా సర్పంచ్కి నిధులు వచ్చే వ్యవహారం ఆయన చేశాడు. అంతేకాకుండా 18 ఇయర్స్కి ఓటు హక్కు ఇచ్చాడు. యువత పెరుగుతుంది. 18 ఇయర్స్కి 21 ఇయర్స్ అవసరం లేదు. 18 ఇయర్స్కి వాళ్ళకి ఏం చేయాలో తెలుసుకునే పరిస్థితి వస్తుంది కాబట్టి 18 ఇయర్స్కి ఓటు హక్కు కల్పించాలని ఓటు హక్కు కల్పించాడు. అట్లాగే ఎన్నో రకాల ఆయన పెట్టాడు. కానీ బోఫోర్స్ ఆయన మీద 64 కోట్ల కుంభకోణం. బోఫోర్స్ అంటే ఆయన మీద నిరూపించలేకపోయారు. కానీ ఆ కుంభకోణాన్ని అన్ని పత్రికలు ప్రముఖంగా వక్రీకరించి రాసి ఆయన ఓటమికి కారణమయ్యారు. 89లో ఆయన ఓడిపోయిన తర్వాత 91లోనే దేశం అస్థిరమైపోయింది. దేశం పరిపాలించలేని పరిస్థితి వచ్చింది. మళ్ళీ 91కి ఎలక్షన్కి వచ్చారు. ఫస్ట్ టైం 80కి వచ్చారు, తర్వాత 91 ఎలక్షన్ వచ్చారు. 91 ఎలక్షన్కి వచ్చినప్పుడు మీకు తెలీదు, రాజీవ్ గాంధీతో నేనే ఉన్నాను. చాలాసార్లు చెప్పాను నేను. ఆ మార్నింగ్ అంతా, మార్నింగ్ టు ఈవినింగ్ రాజీవ్ గాంధీ జీప్లోనే ఉన్నాను నేను. ఏమైనా తీసుకుని నాకే ఇచ్చేవాడైనా నేను ప్రజలు రోడ్డు మీద వెళ్తూ ఉంటే రాజీవ్ గాంధీని ఎంత ఆప్యాయంగా రిసీవ్ చేసుకుని యాపిల్ పళ్ళు ఇచ్చేవారు, వాటర్ బాటిల్స్ ఇచ్చేవారు, కూల్ డ్రింక్స్ ఇచ్చేవారు, దేన్ని వద్దనేవాడు కాదు, కండువాలు ఇచ్చేవారు, అన్నీ తీసుకుని నాకే ఇచ్చేవాడు. నేనే రిసీవ్ చేసుకుని వెనక్కి పెట్టేవాడు. ఆయన ఫ్లైట్ ఎక్కిన వరకు కూడా నేనే ఉన్నాను. ఫ్లైట్ NSTL వరకు వెళ్ళిన తర్వాత కార్సు మీ చాపరు ప్రాబ్లం వచ్చింది, మీరు నైట్ ఇక్కడే హాల్ట్ చేయాలంటే మళ్ళీ వెనక్కి వచ్చేసాం. వెనక్కి వచ్చిన తర్వాత లేదు మీకు పర్మిషన్ దొరికింది, ల్యాండింగ్ పర్మిషన్ హైదరాబాద్కి అంటే వెంటనే మళ్ళీ మళ్ళీ ముందుకు వచ్చాం. అది కూడా కుట్రే. వచ్చిన తర్వాత అక్కడ లాస్ట్గా ఆయన్ని సీఎం జనార్దన్ రెడ్డి గారు, వి హనుమంతరావు గారు, నేను, మేమందరం కూడా లాస్ట్గా ఆయన్ని కలిసాం. ఆయన వెళ్తున్నప్పుడు సెకండ్లు ఇచ్చి ఆయన ఎయిర్పోర్ట్ లోనికి వెళ్ళిపోయిన తర్వాత బయటకు వచ్చేసి ఎంత సంతోషంతో ఆ రోజు నేను ఉన్నానంటే, ఆయన 5:30 6ంటికి వెళ్ళిపోయాడు, 10:30కి సమాచారం.
రాజీవ్ గాంధీ అసాసినేటెడ్. అది కూడా ఎందుకు? ఇంటర్నేషనల్ అఫైర్స్లో ఒక దేశంలో శాంతి నెలకొల్పడానికి Indian peace keeping force IPKF దాన్ని పంపించి అక్కడ శ్రీలంకలోని తమిళకి శ్రీలంకలకి మధ్య వార్ జరుగుతూ ఉంటే దాన్ని సద్దు మణచాలని చెప్పేసి ఒక పీస్ కీపింగ్ ఫోర్స్ని పంపించి దాని ద్వారా అణచాలని అనుకున్నాడు. శాంతి సామరస్యాలు తీసుకొద్దాం అనుకున్న దాంట్లో ఆయన్ని కూడా మరి చంపేశారు. అంటే ఒకే ఫ్యామిలీలో సంజయ్ గాంధీ చనిపోయాడు, ఇందిరాగాంధీ చనిపోయింది, రాజీవ్ గాంధీ చనిపోయాడు. అందుకనే ఒకే ఫ్యామిలీలో ముగ్గురు చనిపోయిన దేశాధినేతలు లాంటి ముగ్గురు చనిపోయిన ఉదంతం ఎక్కడ లేదు కాబట్టి the most sacrificed family in the earth. Another thing ఏంటో తెలుసా మీకు? స్వాతంత్రం వచ్చిన తర్వాత సొంత ఇల్లు లేకుండా ఉన్న ఫ్యామిలీ ఏదైనా ఉందంటే గాంధీ ఫ్యామిలీ. జవహర్లాల్ నెహ్రూ గవర్నమెంట్ బిల్డింగ్లోనే ఉన్నాడు. తర్వాత ఇందిరాగాంధీ గవర్నమెంట్ బిల్డింగ్లోనే ఉంది. ఇందిరాగాంధీ తర్వాత రాజీవ్ గాంధీ 10 జనపది, తర్వాత సోనియా గాంధీ, రాహుల్ గాంధీ. స్వాతంత్రం ఎన్నో స్వాతంత్రం వచ్చింది, మొన్నే జరుపుకున్నాం. 79 ఇయర్స్ ఇండిపెండెన్స్ మనది. ఈ 79 ఇయర్స్ కూడా గవర్నమెంట్ బంగ్లాలో ఉన్న ఏకైక ఫ్యామిలీ గాంధీ ఫ్యామిలీ. అందుగురించి the most వాళ్ళ మీద చాలా రకాలుగా దుష్ప్రచారం జరుగుతూ ఉంది. కానీ ఆ దుష్ప్రచారాలు అన్నీ కూడా కరెక్ట్ కాదు. The great family, ఇంకా భారతదేశం నమ్ముతున్న ఫ్యామిలీ. ఎమర్జెన్సీ అన్నది ఇందిరాగాంధీ విధించినప్పుడు దేశం అంతా కూడా చాలా చాలామంది లీడర్స్ని బంధించారు. ఇవాళ కూడా గొప్పలు. అప్పుడు ఎమర్జెన్సీలో కాంగ్రెస్ ఉన్న మహామహులు చంద్రబాబు నాయుడు లాంటి వాళ్ళు కూడా ఎమర్జెన్సీని ఇప్పుడు విమర్శిస్తూ ఉన్నారు. కానీ ఎమర్జెన్సీ పెట్టి ఇమ్మీడియట్గా ఎలక్షన్స్లో 78లో, 75లో ఎమర్జెన్సీ పెట్టింది, 77లో ఇందిరాగాంధీ ఓడిపోయింది. అగైన్ 78లో ఇందిరాగాంధీ 1 ఇయర్లో ఇందిరాగాంధీ మళ్ళీ బ్యాక్ టు పెవిలియన్ పవర్లోకి వచ్చేసింది. That is Indira Gandhi. Indira Gandhi లాంటి మనిషి ఉక్కు మనిషి.
The great great women in the era. అలాగే రాహుల్ గాంధీ కూడా 10 ఇయర్స్ పవర్లో, అంటే పవర్లో కానీ ప్రతిపక్షంలో ఉన్నా కానీ ఈరోజు దేశం ఎలా ఉందంటే only because of Rajiv Gandhi.